మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు మన రేవంత్ అన్న అని చెప్పి మూడు నాలుగు నెలలు చక్కగా వాడుకున్నాం. నియంత పాలన దింపాలంటే, గరిడ పాలన దించాలంటే, కేసీఆర్ని దించాలంటే మన రేవంత్ అన్నే కరెక్ట్ అనుకున్నాం. ఇక అన్న వచ్చు వచ్చుడుతోటే ప్రజాభవన్ దగ్గర ఉన్నటువంటి బారికేడ్లు, కంచెలు వాటన్నిటిని కూడా పీకి పడేసిండంటే సంతోషించినాం. అన్న బద్దలు కొట్టుకుంటా బయటికి వచ్చిండే అని చెప్పి సంతోషం వ్యక్తం చేసినాం. తెలంగాణ సాధించుకున్నటువంటి బిడ్డలుగా మరి ఈరోజు మనం కొట్లాడిన దానికి రేవంత్ అన్న దాన్ని నిజం చేస్తాడు, తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేస్తాడు అనుకున్న ఎంతోమంది ఇక నిరుద్యోగులు, తర్వాత సకల వర్గాల ప్రజలు, సకల జనులు కలిసి ఏదైతే సమ్మె చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో ఇక అంతా కూడా ఇవాళ రేవంత్ అన్న వచ్చిన తర్వాత చక్కగా అవుతుంది. ఆ కంచెలు ఒక్కరోజు పీకుడితోటే మొత్తం బద్దలు కొట్టేసిండు అన్న అని అనుకున్నా. కానీ ఏమైంది? మళ్ళీ ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? మళ్ళీ అయ్యే కంచెలు, అయ్యే బారికేడ్లు, ఇగో అదే కథ, అదే ముచ్చట జరుగుతున్నది. మరి మార్పు ఎక్కడది? రేవంత్ అన్న వస్తే మార్పు తీసుకొస్తాడు, మా జీవితాలు బాగుంటాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి ఎన్నో బోలెడన్ని ఆశలు పెట్టుకున్నటువంటి తెలంగాణ సమాజం ఇవాళ మళ్ళీ అదే బారికేడ్లను, అదే కంచెలను డిఎస్సి అభ్యర్థులు, గురుకుల అభ్యర్థులు, ఇక వీళ్ళందరికీ కూడా ఇప్పుడు కంచెలే కనపడతా ఉన్నాయి. ఇగో డిఎస్సి వాళ్ళు, తర్వాత గురుకుల అభ్యర్థులు, గ్రూపు గ్రూప్స్ అభ్యర్థులు, ఇక ఎవరైతే జీతాలు రానటువంటి అంగన్వాడీలు కానీ, లేకపోతే ఆశా వర్కర్లు కానీ, లేకపోతే నర్సులు కానీ, ఇక వీళ్ళందరికీ కూడా ఇప్పుడు బారికేడ్లు, ముళ్ళ కంచెలే కనపడతా ఉన్నాయి. మరి ఏంది రేవంత్ అన్న, స్వేచ్ఛగా ధర్నా చేసుకోవచ్చు, స్వేచ్ఛగా మీకు ఏది కావాలితే అది చెప్పుకోవచ్చు, నేను మొత్తం బద్దలు కొట్టుకొని వస్తున్నా, కంచెల్ని వీకేస్తున్నా, ఇంకా ఇప్పటి నుంచి బారికేడ్లు కనపడవు, మీరు ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా ధర్నా చేసుకోవచ్చు అని మరి రేవంత్ అన్న నువ్వు చెప్తీవి కదనే, తెలంగాణ ప్రజలకి అధికారం చేపట్టినావు కదనే, ముఖ్యమంత్రి అయినావు కదనే, కానీ మరి ఏమైందన్నా? ఇలా ఏం జరుగుతుందన్నా? గందరగోళంలో ఉన్నారన్నా డిఎస్సి అభ్యర్థులు. రెండు మూడు నెలలు పెంచరాదే, జర చదువుకోవడానికి టైం ఉంటుంది వాళ్ళకి. గ్రూప్ వన్ పోస్టులు, గ్రూప్ టూ పోస్టులు పెంచుతామని చెప్పినావు కానీ మరి గై పెంచరాదే, మన తెలంగాణ బిడ్డలే కదా, ఈ ప్రాంతం కోసం కొట్లాడిన బిడ్డలే కదనే.
నీకోసం ఓట్లేయమని చెప్పినట్టు వాళ్ళ ఆ బిడ్డలే కదనే అంగన్వాడీలు, ఆశా వర్కర్లు. ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి పదవి చేపట్టినావంటే వీళ్ళంతే కదనే కారణం. మరెందుకో వాళ్ళు మాట్లాడడానికి వచ్చినప్పుడు ఈ బారికేడ్లు కంచెలు మళ్ళీ ఎందుకన్నా పెట్టిస్తున్నావు? ఇగో దయచేసి ఆలోచన చేయన్నా. ఎలాంటి మంత్రి పదవి చేపట్టకపోయినా చేయకపోయినా, ఎలాంటి అనుభవం లేకపోయినా నీకు ఇలా ముఖ్యమంత్రి పదవి దక్కిందన్నా, తెలంగాణ రాష్ట్రానికి నువ్వు ముఖ్యమంత్రి అన్నా. కానీ మరి ఏం జరుగుతుందన్నా? ఏదైతే పదేళ్ళు వద్దనుకున్నామో ఇగో నీ పరిపాలనలో అదే జరుగుతుంది రేవంత్ అన్నా. ఒకసారి తెలంగాణ ప్రజల పక్షాన అన్ని పక్కగా పెట్టేసేయన్న, వేరే వేరే ముచ్చట్లన్నీ పక్కగా పెట్టేసేసి కేవలం తెలంగాణ ప్రాంతం, తెలంగాణ గడ్డ కోసం, తెలంగాణ బిడ్డల కోసం ఒక్కసారి జర యాది చేయరాదే రేవంత్ అన్న.